జై హింద్. Bhanu టాక్స్కి స్వాగతం. ఈ మధ్య ఎక్స్ ప్లాట్ఫామ్లో ఒక ప్రముఖ, అంటే కాంట్రవర్సీగా ఉండే ఒక మహిళా పాత్రికేయురాలు, ప్రో సెక్యులర్ మహిళా పాత్రికే పాత్రికేయురాలు ఇరాన్ ఉద్దేశిస్తూ ఏడు వేల సంవత్సరాల ఇరాన్ నాగరికతపై అమెరికా దాడి అని ఆమె పోస్ట్ చేయడం జరిగింది. దీనిపై పెద్ద ఎత్తున నెటిజన్లు ఆమెకు రియాక్షన్ ఇచ్చి దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆమె ఏడు వేల సంవత్సరాల ఇరాన్ చరిత్ర నాగరికతపై అమెరికా దాడి అని అన్నప్పుడు, వాస్తవంగా కనుక ఇరాన్ గురించి చదివితే, ఇరాన్ గురించి కొంచెం తెలుసుకుంటే, ఇప్పుడు ఏదైతే ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్గా ఉన్నదో, ఇది ఇస్లామిక్ రిపబ్లిక్గా కేవలం నలభై ఐదు సంవత్సరాల క్రితం అయింది. అంతకు ముందుకు ఇది ఇస్లామిక్ రిపబ్లిక్ కాదు, ఒక పర్షియన్ దేశం. జోరాస్ట్రియన్ మతంతో పర్షియా సామ్రాజ్యం, మన నలంద లాంటి విశ్వవిద్యాలయాలు విద్యాలయాలు కూడా అక్కడ ఉన్నవి. మన దగ్గర అయితే ఏ విధంగా అయితే ఖిల్జీ అతిపెద్ద పుస్తకశాలను, లైబ్రరీని తగలబెట్టాడో, అటు అటువంటి దాడులే పర్షియన్ సమాజం మీద కూడా జరిగింది. పర్షియా కల్చర్ని ఇస్లామిక్ దాడులు అంతం చేశాయి, తగలబెట్టాయి. బలవంత మత మార్పిళ్ళు, కొన్ని వందల సంవత్సరాలు దాడులు, యుద్ధాలు, అదంతా అంతా జరిగిన తర్వాత ఈరోజు నలభై ఐదు సంవత్సరాల క్రితం అది ఇస్లామిక్ రిపబ్లిక్గా మారింది. ఈ మహామేధావి నలభై ఐదు సంవత్సరాల ఈ ఇస్లామిక్ రిపబ్లిక్ చరిత్రను ఏడు వేల సంవత్సరాల పర్షియా చరిత్రను మిక్సీ చేసి ఏడు వేల సంవత్సరాల ఇరాన్ సంస్కృతిపై అమెరికా దాడి అని. ఏ సంస్కృతిపై ఎవరు దాడి చేశారో చరిత్ర చదివితే తెలుస్తుంది. అక్కడ ముందు ఏం పద్ధతులు ఉండేది, ఎంత మహోన్నతమైన జీవన శైలి ఉండేది, వేల సంవత్సరాల క్రితమే మహానగరాలు ఉండే ఉన్నటువంటి పర్షియన్ సామ్రాజ్యం ఏ విధంగా పతనమైంది, అదంతా కూడా చరిత్రలోకి వెళ్తే తెలుస్తుంది. ఈ విధంగా అబద్ధ ప్రచారాలతోటే ఈ లిబరల్ గ్యాంగులు సోషల్ మీడియాలో కానివ్వండి, మీడియాలో కానివ్వండి, యూనివర్సిటీలో అయినా కానివ్వండి, ఇదే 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 విధంగా అబద్ధ ప్రచారాలు.
విద్యార్థులు, తెలియని విద్యార్థులు, చరిత్ర చదవని విద్యార్థులు ఏమనుకుంటారు, ఓ నిజంగానే ఏడు వేల సంవత్సరాల ఇరాన్ కల్చర్ మీద అమెరికా ఇట్లా దాడి చేయొద్దు కదా అని అనుకుంటారు. కానీ అక్కడ ఈరోజు ఉన్న ఇరాన్ నలభై ఐదు సంవత్సరాల కింద ఏర్పడ్డ ఇరాన్, అది ఇస్లామిక్ రిపబ్లిక్. అంతకంటే ముందున్న కల్చర్ వేరు, ఆ సంస్కృతి వేరు, ఆ జీవన విధానం వేరు. అసలు దా అది ఎలా అంతమైంది, దానిపై ఎవరు దాడి చేశారు, దాని మీద ఎక్కడ చర్చ ఉండదు. ఇప్పుడు ఇరాన్ పరిస్థితి ఏంటంటే గత నలభై ఐదు సంవత్సరాల ఇస్లామిక్ నిరంకుశ పాలనలో ఇక్కడ ప్రజాస్వామ్యం లేదు. ఈ విషయం ఎవడు మాట్లాడు. ఇరాన్లో ప్రజాస్వామ్యం నామమాత్ర ప్రజాస్వామ్యం. ఎలక్షన్లు అవుతున్నట్టు అనిపిస్తాయి, కౌంటింగ్ అవుతుంది, ప్రధాని మారుతాడు, అంతేకాని పార్లమెంటుకు రాష్ట్రపతికి అంటే కూడా పైన ఒక సుప్రీం లీడర్ ఉన్నాడు అక్కడ. అతనికి ఓల్ అండ్ సోల్ అన్ని అధికారాలు ఉన్నాయి, ఆయన ఏమైనా చేయొచ్చు దేశంలో. ఆయనే ఇస్లామిక్ మత నాయకుడు ఖొమేని, ఆయతుల్లా ఖమేని. ఒక నిరంకుశ పాలకునిగా ఆయన ఉన్నాడు గత నలభై ఐదేళ్లుగా. దాని మీద ఎక్కడ ఎవడు మాట్లాడాడు, ఆయన ఏ పద్ధతి ప్రకారం దేశాన్ని నడిపిస్తున్నాడు అని. ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఆయన ఎన్నికలకు పోవట్లేదు. ఆయన నలభై ఐదేళ్ల నుంచి ఆయన నచ్చింది చేసుకుంటూ పోతున్నాడు. ఆయన కోసమే యుద్ధాలు చేస్తున్నాడు, ఆయన కోసమే ఆయన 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 అనుకున్న చట్టాలు చేస్తున్నాడు. మహిళల జుట్టు బయటికి కనబడొద్దు అని చట్టం ఉన్నది, చట్టం చేశాడు. విచిత్రం. దీని మీద లిబరల్ గ్యాంగులు మాట్లాడాలి, మహిళా హక్కుల గురించి మాట్లాడే వాళ్ళు మాట్లాడరు. సోనియా గాంధీ ఇందిరా సోనియా గాంధీ ఇరాన్పై దాడిని భారత్ ఖండించాలి, చొరవ చూపాలి అని స్టేట్మెంట్ ఇచ్చింది. ఆమె మరి ఈ విషయాలు కూడా మాట్లాడాలి ఒక మహిళగా. ఇరాన్లో మహిళలకు కనీస స్వాతంత్రం లేదు, బుర్కా లేకుండా వాళ్ళు బయటికి రావద్దు, దాని మీద కూడా మాట్లాడాలి కదా. మహిళకు కనీస గౌరవం లేని దేశం గురించి ఈమెకెందుకు అంత ఇంట్రెస్ట్? ఏంటి ఈమెకు ఇరాన్తో అంత సంబంధాలు అంటే కేవలం ఓట్ బ్యాంక్ రాజకీయం. ఆ ఇరాన్ను మా మా ఇరాన్గా భావించే తొత్తు ఇక్కడ తొత్తులు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆమె ఇరాన్పై ఆ స్టేట్మెంట్ ఇచ్చింది. ఈరోజు అదే ఇరాన్లో వాస్తవాలు కనుక చూసుకుంటే ముప్పై రెండు శాతం మంది మాత్రమే మేము ముస్లింలు అని చెప్పుకుంటున్నారు ఇరాన్లో. ముప్పై రెండు శాతం మాత్రమే, అంటే మిగతా అరవై ఎనిమిది శాతం మంది మేము ముస్లింలు అని వాళ్ళు ఒప్పుకోవడం లేదు. నివురు గప్పిన నిప్పులాగా ఉన్నది ఇప్పుడు ఇరాన్. అరవై శాతం మసీదులు ఇన్యాక్టివ్ అయిపోయినాయి, మసీదుకి వెళ్ళేవారు లేక వాటికి తాళాలు వేసారు.
అధికారికంగా సగం పైగా జనాభా ఇస్లామేతరులుగా జీవిస్తున్నారు. కాబట్టి మొన్న ఇజ్రాయెల్ ఒకవైపు దాడులు చేస్తుంటే ఇరాన్ మీద, విద్యార్థులు యూనివర్సిటీలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రదర్శన చేస్తూ బురకాలను రోడ్లపై విసురుతూ నృత్యాలు చేశారు. అది ఈరోజు అక్కడ ఉన్న వాస్తవ స్థితి. దానిపై మాట్లాడాలి లిబరల్ లిబరల్ గ్యాంగ్. మరి ఇరాన్ విద్యార్థులకు సంఘీభావంగా వాళ్ళ కనీస హక్కులు కల్పించే విధంగా ఇక్కడ మాట్లాడితే బాగుంటుంది. మరి రాబోయే రోజుల్లో ఇరాన్ తన పూర్వ వైభవాన్ని సంతరించుకొని మార్పు తీసుకొని మళ్ళా పర్షియాగా మారుతుందా, దానికోసం కాలమే వేచి చూడాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.